నమస్తే అండి నా పేరు రాజేష్ మా ఆవుల ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను నేను మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు మంచి ప్యూర్ హెచ్అప్ జెర్సీ ఆవులు అయితే దొరుకుతాయండి నా దగ్గర చూసారు కదా ఈ అయితే ఎనటానికి ఒక నాలుగైదు రోజులు టైం ఉంది మీకు ఎవరికైనా ఆవులు కావాలితే నా దగ్గరకు వచ్చి ఆవులు చూసుకుని మేరమాడు తీసుకోండి మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి నా పేరు రాజేషు నా ఫోన్ నెంబర్ వచ్చి నైన్ ఫోర్ త్రీ ఎయిట్ వన్ టూ త్రీ వన్ టూ త్రీ అండి మీరు తీసుకెళ్ళిన తర్వాత వారం రోజుల వరకు పాలుకి కూడా గ్యారంటరీ ఆమె నేను ఇస్తానండి మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు ఒక రెండు ఆవులకి ఎక్కువ ఎవరైనా నా దగ్గర తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా నేను చేసి పెడతానండి చూశారు కదా మా దగ్గర ఎప్పుడు కూడా ఇరవై ఆవులు అయితే ఉండటం జరుగుతుంది మీరు ఆవులు ఎవరైనా కాలితే నాకు ఈ నెంబర్కి ఫోన్ చేయండి సార్ డైరెక్ట్